వేదాలలో, ఉపనిషత్తులు, శాస్త్రాలలో ఉన్న విషయాలను శ్రీ సాయిబాబా ఆచరణలో చూపారని శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. మూడు, నాలుగు, ఐదు తేదీలలో మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలో తమ శ్రీ గురుపీఠంలో నిర్మితమై ప్రతిష్టలు, ప్రత్యేక పూజలు జరుపుకోబోతున్న ముందు బాబా తత్వాన్ని ఆయన వివరిస్తూ, సనాతన ధర్మానికి, మత సామరస్యానికి ప్రతీక బాబా అవతరణే సాక్ష్యం అని అన్నారు. అక్కల్కోట మహారాజ్ స్వామి తర్వాత పరంపర సాయినాథుడని, పంచభూతాలు బాబా అధీనంలో ఉండేవి అనేది ఎన్నో ఉదాహరణలు ఉన్నాయని తెలుపుతూ, గురుపీఠం ప్రతిష్టల తర్వాత భగవంతుని స్వరూపులైన గురువుల మహిమలు భవిష్యత్తులో మరింత కూలంకుషంగా ఎవరికి వారికి తమ తమ వ్యక్తిగత జీవితాలలో సొంత అనుభవాల రూపంలో చూడనున్నారని తెలిపారు. కనుక మూడు, నాలుగు, ఐదు తేదీలలో గురుపీఠంలో జరుపుకోబోతున్న ప్రతిష్టలు, ప్రత్యేక పూజలలో మండలం, నియోజకవర్గ భక్తులే కాకుండా జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా గల భక్తులు పెద్ద ఎత్తున హాజరై గురుపీఠం భగవంతుల ఆశీర్వాదాలకు పాత్రులు కావాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జూన్ ఐదవ తారీఖు నాడు జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ సుముహూర్తము జూన్ ఐదు ఏడు గంటల నలభై నిమిషాలకు ఉన్నందున ఇక్కడ బాబా విగ్రహాన్ని గర్భాలయంలోనికి చేర్చడం జరిగింది. ఈ సందర్భంలో బాబా తత్వాన్ని మనము తెలుసుకోవాలంటే వేదాలలో, ఉపనిషత్తుల్లో, శాస్త్రాలలో ఉన్న వాటిని బాబా ఆచరణాత్మకంగా చూపించారు. సనాతన ధర్మానికి, సర్వమత సామరస్యానికి బాబా అవతరణాన్ని చెప్పవచ్చు.
దత్తావతారులు అక్కల్కోట సమర్థ స్వామి తర్వాత పరంపర శ్రీ సాయినాథుల వారు. సాయినాథుని దివ్య చరిత్ర మనం చూసినట్లయితే పంచభూతాలు వారి ఆధీనంలో ఉండేవి. తుఫాను వస్తే ఆగుమంటే తుఫాను ఆగిపోయేది. భూమి మంటలు లేచి పైకి ఎగురుస్తుంటే కిందికి దిగండి అంటే కిందికి దిగేది. సటకాతో కింద కొడుతుంటే కిందికి దిగిపోయేది. భూమిపైన సటకాతో కొట్టి గంగాయములను పైకి తీసిన ఉదంతాలు ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి. అదేవిధంగా నీళ్లతో బాబా దీపాలు వెలిగించే సంఘటన అన్నిటికన్నా ముఖ్యమైన సంఘటన. బాబా ఎవరు? భగవంతుడు అనడానికి ఒక నిదర్శనం. సద్గురువు అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. కానీ సద్గురువులంతా భగవత్ స్వరూపులే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవు అంటే బ్రహ్మ విష్ణుల స్వరూపం. ఇక్కడ మనం స్థాపించే ఈ దేవాలయాలు దత్తాత్రేయ మహాస్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం. అదేవిధంగా వారి పరంపర దత్తావతారులంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం. కాబట్టి భగవంతుడు అనలో అనడం లోపల ఎలాంటి సందేహం లేదు. అయితే బాబా ఒకరోజు తన శరీరాన్ని వదిలేసేసి మహల్సాపతి ఒళ్ళో తన తలను పెట్టేసి నేను మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని చెప్పారు. చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఆలోచించాల్సింది, వెళ్ళిపోయిన వారు బాబానా, ఇక్కడ మిగిలిన దేహం బాబానా? అంటే బాబాలో ఉన్న చైతన్యం, చైతన్యమే మనం పరమాత్మ అంటున్నాం. ప్రతి వ్యక్తి లోపల ఉన్న చైతన్యం ఈశ్వర సర్వభూతానాం అంటే ప్రతి వ్యక్తి లోపల ఉన్న చైతన్యాన్ని మనం పరమాత్మ అంటున్నాం. ప్రతి వ్యక్తిలో పరమాత్ముడు ఉన్నాడని చెప్తున్నాం. అందుకే ఆ బయటకు విశ్వానికి, విశ్వంలోకి లోకి వెళ్ళిన విశ్వం పిలుపుతో బాబా పైకి వెళ్ళారు. మూడు రోజుల తర్వాత నేను తిరిగి రాకపోతే బయట ఒక గొయ్యి తగిలి నన్ను అక్కడ పాతి పెట్టేసి అక్కడ జెండా పాతమని చెప్పారు. రాకపోతే ఆ విధంగా మూడు రోజుల ఒకటి చూడమని చెప్పారు. అందరూ వచ్చేసి కలెక్టరు, తహసీల్దారులు అందరూ వచ్చేసి వాళ్ళు డిక్లేర్ చేశారు, బాబా శరీరంలో ప్రాణం లేదు, బాబా దేహాన్ని విడిచిపెట్టేశారు, సమాధి చేయాలని చెప్పేసి ఎంతోమంది దాన్ని అక్కడ అక్కడ మహాన్సాపతిని వదిలిపెట్టమంటే మహాన్సాపతి వదలకుండా లేదు, నేను డెబ్బై రెండు గంటల వరకు నేను ఇక్కడ నేను ఎవరిని అలో చేయనని చెప్పారు. డెబ్బై రెండు గంటల తర్వాత బాబా కాళ్ళు చేతులు కదుపుకుంటూ లేచి కూర్చున్నారు యథావిధిగా. ఈ ఒక్క సంఘటన బాబా ఎవరో కాదు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఈ విషయాలు కూడా అన్నీ మాకు మీకు అందరికీ కూలంకషంగా ఇక్కడ సాయిబాబా మందిరంలో భవిష్యత్తులో అత్యంత విషయాలు తెలియజేయబడతాయి. ఈ సందర్భంగా ఈ మన విశిష్ట కార్యక్రమము, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతుందో దానికి భక్త మహాశయులందరూ కూడా వచ్చేసేసి ఇక్కడ ఆశీస్సులు పొందాలని మరోసారి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై గురుదేవ దత్త.